ఒకసారి పెళ్ళైన తర్వాత వేరే వాళ్ళని ప్రేమిస్తే తప్పంటారు. కానీ ప్రేమించిన వాళ్ళని వదిలేసి వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటే తప్పు కాదంటారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో చెప్పండి. నీకే చెప్పేది, ఎవరో నిన్ను బాధపెట్టారని వాళ్ళు తిరిగి బాధపడాలని ఎప్పుడూ అనుకోకు. తెలియక బాధపెట్టి ఉంటే క్షమించు. తెలిసి కూడా బాధ పెడితే తీర్పు కాలానికి అప్పగించు. నువ్వు మాత్రం ప్రశాంతంగా జీవించు. అర్థమైందా? కోపంలో నేను అన్నమాట నిన్ను బాధించి ఉండొచ్చు, కానీ ఒక్కసారి నా స్థానంలో ఉండి ఆ కోపం వెనుక కారణాన్ని గుర్తించు. అప్పుడు నా ప్రేమేంటో తెలుస్తుంది. కుండ చెప్పిన నీతి. ఒకసారి కుండను ఎవరో అడిగారట, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో అయినా చల్లగా ప్రశాంతంగా ఉంటావు కదా, ఇది ఎలా సాధ్యం అని. అప్పుడు కుండ, నేనెప్పుడూ ఒకటే గుర్తుపెట్టుకుంటాను, నేను వచ్చింది మట్టిలో నుండి, వెళ్ళేది కూడా మట్టిలోకే. మధ్యలో ఆవేశం గర్వం లాంటివి అవసరమా అని చిరునవ్వుతో జవాబిచ్చిందట. ఒకటి చెప్పనా, సక్సెస్ అనేది ఎవరికీ ఊరికే రాదు. కన్నీళ్లు పెట్టుకోవాలి, కష్టాలు ఎదుర్కోవాలి, బాధలు తట్టుకోవాలి, మనసుకు గాయాలు కావాలి, మాటలకు గుండె ముక్కలవ్వాలి, బంధాలను కోల్పోవాలి, ఎదురు దెబ్బలు తినాలి, సహనంతో మెలగాలి, గుణపాఠాలు నేర్చుకోవాలి, అనుభవ పాఠాలు దిద్దుకోవాలి. ప్రతి క్షణం నీతో నువ్వు యుద్ధం చేయాలి.